ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, 2025 ఈ సంవత్సరం ఎండలపై అయితే కనుక అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎండలపై వాతావరణ శాఖ షాకింగ్ ప్రకటన అయితే చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఏపీలో సూర్యుడు ఇప్పటికే ప్రతాపం చూపిస్తున్నాడు. గత కొద్ది రోజులుగా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న తరుణంలో ప్రజలు బయటికి రావాలంటేనే హడలిపోతున్నారు. ఫిబ్రవరిలోనే ఈ రేంజ్లో ఉంటే రానున్న రోజుల్లో పరిస్థితి ఏంటని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇప్పటికే గత ఏడాది అత్యంత వేడి సంవత్సరంగా రికార్డు సృష్టించింది. మరి ఈ ఏడాది కూడా సేమ్ సీన్ రిపీట్ కానుందని వాతావరణ శాఖ అధికారులు అంటున్నారు. ఇక ఇప్పటికే చలి తీవ్రత కూడా తగ్గుతున్న తరుణంలో ఫిబ్రవరి నెల రెండో వారం నుంచే రాత్రి ఉష్ణోగ్రతలు కూడా పెరగనున్నాయని ఐఎండీ అంచనా వేస్తోంది. ఈ క్రమంలోనే మంగళవారం నాడు నమోదైన ఉష్ణోగ్రతలను వాతావరణ శాఖ ప్రకటించింది. కర్నూలు, కాకినాడ, మచిలీపట్నం, తుని సహా పలు ప్రాంతాల్లో, ఇలాంటి చాలా ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదైనట్లుగా చెప్తున్నారు. అంటే గతంలో ఉన్న ఉష్ణోగ్రతల నుంచి ఒక్కసారిగా 3 నుంచి 6 డిగ్రీలు ఒకసారిగా ఉష్ణోగ్రతలు అయితే పెరిగాయని అధికారులు వెల్లడించారు. అలాగే రాబోయే 2 రోజుల్లో కూడా కోస్తా జిల్లాల్లో 2 నుంచి 4 డిగ్రీలు, అలాగే రాయలసీమలో 2 నుంచి 3 డిగ్రీలు పెరిగే అవకాశం ఉందని ఐఎండీ వివరించింది. అయితే ఈ స్థాయిలో ఉష్ణోగ్రతలు పెరగడానికి కారణం సముద్రాలు కలుషితం కావడం కూడా కారణం వాతావరణ శాఖ నిపుణులు అయితే అభిప్రాయపడుతున్నారు. అంతేకాకుండా సముద్రాలు 30% కార్బన్ డైఆక్సైడ్ గ్రహిస్తాయి, కానీ సముద్రాలు కూడా కలుషితం కావడంతో ఆ ఎఫెక్ట్ గ్రీన్ హౌస్ వాయువులపై పడుతుందని చెప్తున్నారు. వీటి కారణంగానే ప్రతి ఏటా కూడా రికార్డు స్థాయిలో వేడి పెరిగిపోతుందన్నారు. అంతేకాకుండా బొగ్గు ఆధారిత విద్యుత్ వినియోగం పెరగడం కూడా ఒక కారణంగా భావిస్తున్నారు. సో ఎలా చూసినా కూడా ఈ వేడితో ముప్పు తప్పదని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. 2015-24 అత్యంత వేడి దశాబ్దంగా నిలవగా 2010-24 మధ్య 10 ఏళ్లు వేడి సంవత్సరాలుగా రికార్డు సృష్టించాయి. గత గణాంకాలను గమనిస్తే సగటున 3.1 డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగినట్టుగా అయితే తెలుస్తోంది. 0.31 డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగినట్టు చెప్తున్నారు. సాధారణంగా 1 డిగ్రీ ఉష్ణోగ్రత పెరిగితేనే మరణాల శాతం 0.2% నుంచి 5.5% పెరిగే ప్రమాదం ఉందని వాతావరణ నిపుణులు చెప్తున్నారు. చూస్తున్నారు, 1 డిగ్రీ పెరిగితేనే. సో ఈ తరహా ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉంటే రానున్న రోజుల్లో వడగాలుల తీవ్రత మరింత పెరిగే ఛాన్స్ ఉందంటున్నారు. సో మార్చి నెలాఖరు నుంచి ఇంక వడగాలులు వీచే అవకాశం ఉందంటున్నారు. మళ్ళీ వర్షాలు పడాలంటే జూన్, జూలై దాకా కూడా వర్షాలు అయితే పడటం లేదు. సో ఓవరాల్గా చూస్తే ఈ సంవత్సరం కూడా అత్యధిక ఎండలుండే విధంగా అయితే కనిపిస్తుంది.